Hi friends, welcome to Sravanthi ERABOINA'S Kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. ఈ అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకొని కొద్దిగా దూరగా వేయించుకోండి ఫస్ట్. ఇలా దూరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక one and half teaspoon ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఒక చిటికెడు మెంతులైనా వేసుకోవచ్చు. వేసుకొని వీటిని లైట్గా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ గసగసాలు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వేయించుకోండి. బాగా వేయించక్కర్లేదు. గసగసాలు వేసిన తర్వాత ఇలా వేయించుకొని వీటిని గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇక్కడ చిక్కుడుకాయ నేను ఇక్కడ పావు కేజీ కంటే కొద్దిగా తక్కువ ఉంటుందండి. చిక్కుడుకాయని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇలా వాష్ చేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకొని ఫస్ట్ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్ను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి బాగా. ఆనియన్స్ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే రెండు పెద్ద సైజు టమాటాలను కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్నవైతే ఒక నాలుగు తీసుకోండి. వీటిని కలుపుకొని అలాగే మనం ముందు మిక్సీ పట్టి పెట్టిన మసాలా పేస్ట్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇది మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. కారం మీకు తగినంతగా వేసుకోండి. అలాగే టేస్ట్కు సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని వీటన్నింటిని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. మీరు కావాలంటే ఇందులోకి గరం మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు, మీకు నచ్చితే వేసుకోండి.
వీటన్నింటిని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని అవి మాడిపోకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఈ విధంగా పైకి తేలేంత వరకు ఉడికించుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. కలుపుకొని మీ గ్రేవీకి సరిపడా వాటర్ను యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం గ్లాస్తో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేశాను. చూసారుగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చిక్కుడుకాయ ఉడకాలి కదా. సో ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టి మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోండి చిక్కుడుకాయ ఉడికేంత వరకు. తర్వాత మూత తీసి చూసారు కదా ఇక్కడ గ్రేవీ కూడా బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని చిక్కుడుకాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఉడికిస్తే సరిపోతుంది. మీరు కావాలంటే ఇందులోకి కసూరి మేతినైనా క్రష్ చేసుకొని వేసుకోవచ్చు, నేను వేయలేదు. దీన్ని ఇలా ఒక నిమిషం పాటు ఉడికించి మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి సర్వ్ చేసుకోండి కర్రీని. నేను ఇక్కడ మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నానండి. అంతేనండి, చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.